Welcome to missionary biography. October 29, 1885 సంవత్సరంలో జేమ్స్ హంటింగ్ గారు హతసాక్షిగా మరణించారు. వీరు ఆంగ్లికన్ మిషనరీ మరియు అమరవీరుడు, తూర్పు ఆఫ్రికా యొక్క మొదటి ఆంగ్లికన్ బిషప్. 1864 సంవత్సరంలో ససెక్స్ ఆర్టిలరీ వాలంటీర్ కార్ప్స్ కమిషన్గా ఉంటూ మేజర్ స్థాయికి ఎదిగారు. తూర్పు ఆఫ్రికాలో మిషనరీ పని కోసం స్వచ్ఛందంగా సేవ చేసే వారుగా అక్కడ ఉన్నారు. విక్టోరియా సరస్సు దగ్గర ఇద్దరు మిషనరీల హత్య గురించి విన్నారు. ఈ ఘటన వారిని అక్కడికి వెళ్ళాలి అని ప్రేరేపించింది. క్రిస్టియన్ పోర్టర్లను ఉపయోగించి అరబ్ బానిస మార్గాన్ని తగ్గించాలని నిర్ణయించుకున్నారు. విక్టోరియా సరస్సు దగ్గర చేరుకున్న తర్వాత బసోగా చీఫ్లు బసోగాలో బంధించారు. 8 రోజులు బందీఖానా తర్వాత చంపబడ్డారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all.